హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. నేను మీ వర్క్ లవర్. చూస్తున్నారు కదా, మన ఖాదరులు అయితే ఇవాళ కింద మీద పడైతే ఫ్లోరింగ్ లాగాడు. ఫ్లోరింగ్ లాగమంటే చూడండి, దారానికి అయితే ఎంత ఖచ్చితంగా ఎంత నీట్గా అయితే లాగాడో. చూడడానికి 4 అడుగులు బద్ద అంత ఉంటాడు, కానీ 8 అడుగులు బద్ద తీసుకుని అయితే ఫ్లోరింగ్ లాగుతాడు మన పిల్లోడు. చూడండి, ఫ్లోరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది లాగడము. ఇంకా ఫిట్టింగ్ స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్. ఫిట్టింగ్ చూడండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన అయితే వచ్చింది. చూడండి, ఖాదరులు కూడా బెదిరించేస్తున్నాడు మన బోలేశ్వర్ అయితే. మన బోలానే వీడియో తీసుకున్నాడు ఫ్రెండ్స్. మన వర్క్ చేస్తూ ఉంటే చూడండి, మన బోలానే వీడియో తీస్తా మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నాడు. బోలా అయితే బాగా కష్టపడాడు ఇవాళ. చూడండి, మన ఖాదరులు అయితే పీసులన్నీ కటింగ్ చేసేసి అయితే సైడ్ నుంచి అయితే వేసుకో వస్తున్నాడు. అయితే ఫుల్ పీసులు అయితే వేసుకుంటూ వస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకో సైడ్ నుంచి కూడా ప్రసాద్ అయితే ఫిట్టింగ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎప్పుడు నువ్వే ఎవరైనా నేను కూడా చేస్తా అని చెప్పి మన ప్రసాద్ని అయితే లేపేసి బోలా కూడా అయితే ఫిట్టింగ్కి స్టార్ట్ చేద్దామని చెప్పి రెడీ అవుతున్నాడు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ గొడవలు చేసుకుని సరిపోతా ఉంది, ఫిట్టింగ్ నేను చేస్తా అంటే నేను చేస్తా అని. చూడండి ఫ్రెండ్స్, ఇంకో చిన్న సజెషన్ అయితే ఇస్తున్నాను హౌస్ వర్క్ చేయించుకునే వాళ్ళకి. మనం ఫ్లోరింగ్ అయితే ఖచ్చితంగా లాగిచ్చేసుకున్న తర్వాత పాలు అనేటివి ఎక్కువైతే వేయించుకోండి ఫ్రెండ్స్. నీట్గా ఒకటికి 2 లేయర్గా వేయించుకుని ఫస్ట్ లేయర్ వేయించేసుకుని లైన్ కొట్టిన మళ్ళీ ఆ లేయర్లో ఇంకోసారి సెంటర్ గీతలు పెట్టించేసి అయితే మళ్ళీ ఆ లేయర్ పాలు అయితే వేయించుకోండి. అప్పుడు మీకు కింద కల్లా అయితే పాలు దిగుతాయి ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే కింద ఎప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా మీకు షింక్ అవ్వకుండా ఫిట్నెస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, పార్కింగ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయి వచ్చింది. మొత్తం ముక్కలు గిక్కలన్నీ మన ఖాదరులు అయితే కంప్లీట్ అయితే చేసేసాడు ఫ్రెండ్స్. ఇంకా నేను ఫిట్టింగ్ చేస్తాను ఫిట్టింగ్ చేస్తాను అని చెప్పి బోలా అయితే తలకాయ తినేస్తున్నాడు. సరే ఫిట్టింగ్ చేయరా అని చెప్పి చెప్పాను. ఇంకా మన ప్రసాద్ని లేపేసి ఫిట్టింగ్ చేస్తా అంటున్నాడు. ఇంత ప్రసాద్ చేసిన వరకే చేస్తా అని చెప్తున్నాడు మన బోలా అయితే. వాడి మీద కాంపిటీషన్తో ఉన్నాడు. ఎప్పుడు కూడా కాంపిటీషన్ అయితే చాలా హెల్తీ ఫ్రెండ్స్, దాంట్లో అయితే తప్పైతే లేదు. చూడండి, మన బోలా అయితే ఫిట్టింగ్లో వంగేసి ఫిట్టింగ్ చేస్తూ ఉన్నాడు. మన బోలాకి కాంపిటీషన్ అంటే చాలా ఇష్టము, పోటీ పడి మరీ పని చేస్తూ ఉంటాడు. ప్రసాద్ కూడా అంతే ఫ్రెండ్స్. ఇద్దరు ఆల్మోస్ట్ ఫిట్టింగ్ స్టేజ్కి అయితే వచ్చేస్తున్నారు. బాగా అయితే పని నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్. మన వీడియోని కొత్తగా ఎవరైనా వ్యూవర్స్ చూస్తూ ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పార్కింగ్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ ఇంకా క్లీనింగ్ మాత్రం బ్యాలెన్స్ ఉంది ఫ్రెండ్స్. అదే మీకు ఫుల్ వీడియో అయితే కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Me support అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్ ఈ వర్క్ లవర్కి. Thank you.